ముస్లింలకు అత్యంత పవిత్రమైన నగరం makka madina. ప్రజలు తమ పాపాల నుండి మోక్షాన్ని పొందటానికి ఒక్కసారైనా ఈ ప్రదేశాన్ని దర్శించాలని అనుకుంటారు. ప్రతి సంవత్సరం బక్రీద్ పండుగ సమయంలో makkah నగరంలోని కాబా అనే పవిత్ర స్థలానికి ముస్లింలు తీర్థయాత్ర చేస్తారు. ఈ makka madina నగరాల చుట్టూ అనేక వివాదాలు కూడా ఉన్నాయి. makkah మదీనాను చంద్రగుప్త విక్రమాదిత్యుడు నిర్మించాడని కొందరు అంటారు. దీనినే కాలక్రమేణా makkah అని పిలుస్తున్నారని నమ్మేవారూ ఉన్నారు. మహమ్మద్ ప్రవక్త ఇస్లాం మతాన్ని రూపొందించడానికి ముందు అరేబియా దేశమంతా సనాతన ధర్మం ఉండేదని అంటారు. విక్రమాదిత్యుని కాలంలో అరేబియా దేశం వేద నాగరికతకు కేంద్రంగా ఉండేదని అంటారు. ఈ చరిత్రలను నమ్మనివారు కూడా ఉన్నారు. పరమశివుడిని ఇక్కడ బంధించి ఉంచారని కొందరు అంటూ ఉంటారు. నిజానికి మహాశివుడు సర్వంతర్యామిగా చెబుతాం. అటువంటి శివుడిని బంధించారు అంటే నమ్మడం ఎంతవరకు కరెక్ట్ అనేది మనమే ఆలోచించుకోవాలి. రాక్షస జాతి అంతమైపోతుందని శుక్రాచార్యుడు శివుడిని ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై ఓ శివలింగాన్ని ఇచ్చాడని, ఆ శివలింగంపై ఎప్పుడైతే గంగాజలంతో అభిషేకం చేస్తారో అప్పుడే రాక్షస జాతి మొత్తం నాశనమవుతుందని చెప్పి శివుడు అదృశ్యమైనట్టు, అలా శివుడు ఇచ్చిన శివలింగాన్ని గంగాజలానికి దూరంగా ఉంచేందుకు హిందువులకు దూరంగా ఎడారిలో శుక్రాచార్యుడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడని, makkah ఉన్న ప్రదేశంలోనే ఆ శివలింగం ఉందని, అందుకే అక్కడికి హిందువులను రానివ్వరని ఓ కథ ప్రచారంలో ఉంది. ఇది వాస్తవం అని నిరూపించటానికి ఎటువంటి సాక్ష్యాలూ లేవు. ఇక్కడ మనం ఓ విషయాన్ని గ్రహించాలి. రాక్షసులు అనేవారు ఉంటే ఇప్పుడు ప్రజలు ఇంత ప్రశాంతంగా ఉండగలరా? ఉండలేం కదా. అయితే మరి మక్కాలోకి ఇతర మతస్థులను ఎందుకు రానివ్వరు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. హజ్ అంటే తన సర్వస్వాన్ని దైవానికి సమర్పించుకునే యాత్ర. హజ్ యాత్ర చేపట్టిన వారిని హాజీలుగా వ్యవహరిస్తారు. హజ్కు వెళ్లేవారు ఆడంబరాలకు పోకూడదు. మౌనంగా వెళ్ళి రావాలి. యాత్రకు వెళ్లే ముందు తాను చేసిన పాపాలకు పశ్చాత్తాపం చెంది దైవాన్ని క్షమాభిక్ష వేడుకోవాలి. ప్రయాణంలో ప్రతి చోటా జనం కిక్కిరిసి ఉంటారు. అడుగడుగునా అడ్డంకులు ఎదురవుతాయి. మనో నిగ్రహంతో ముందుకు సాగాలి. హజ్ నుంచి వచ్చిన తర్వాత కూడా జీవితకాలం ఆదర్శంగా పాపకార్యాలకు దూరంగా ఉండాలి. ఇన్ని కఠిన నియమాలు ఉండటంతో అన్యమతస్థులు వీటిని పాటించలేరు. దీంతో వారికి మహాపాపం తగులుతుందని ముస్లిం సోదరుల నమ్మకం. అందుకే ఇతరులను మక్కాకు అనుమతించరు. అంతేకాదు, ముస్లింలు హజ్ యాత్రలో భాగంగా కాబాలో ఉన్న శివుడిని రాళ్లతో కొడతారు అని కొందరు చెబుతారు. కానీ దీనిలో వాస్తవం లేదు. నిజానికి కాబాలో ముస్లిం సోదరులు రాళ్లతో దాడి చేసేది సైతాన్ని ప్రవక్త హజ్రత్ ఇబ్రహీం మహ్మద్ తనను దేవుని ఆరాధనకు అంకితం చేసుకున్నాడు. అతని ఆరాధన పట్ల అల్లా ఎంతగానో సంతోషించి ఒకరోజు అల్లా ప్రవక్త హజ్రత్ ఇబ్రహీంను పరీక్షించాలని నిర్ణయించుకుంటాడు.
ఇబ్రహీం వద్దకు వచ్చి నీకు అత్యంత ప్రియమైన విలువైన వస్తువును త్యాగం చేయమని అడుగుతాడు. ఇబ్రహీం తన సొంత కుమారుడిని బలి ఇచ్చేందుకు సిద్ధమవుతాడు. అప్పుడు అల్లా, ఇతను నీ కుమారుడు కదా అని అడుగుతాడు. అప్పుడు ప్రవక్త హజ్రత్ ఇబ్రహీం మహమ్మద్ తన కుమారుని కంటే తనకు ప్రియమైనది కాని విలువైనది కాని ఏదీ లేదని చెప్పాడు. అతన్ని త్యాగం చేయటానికి ముందుకొచ్చాడు. అబ్రహం కొడుకు వధతో తనకు అంతం తప్పదని భావించిన సైతాన్ అబ్రహంను అడ్డుకునేందుకు మూడుసార్లు ప్రయత్నిస్తోంది. సైతాన్ ప్రత్యక్షమై తన మనసును మార్చాలని ప్రయత్నించిన ప్రతిసారీ అబ్రహం దాన్ని రాళ్లతో కొట్టి తరిమాడు. ఒక్కోసారి ఏడు రాళ్లు వేస్తూ సైతాన్ను అక్కడ లేకుండా చూసి కళ్లకు గంతలు కట్టుకొని తన కొడుకును బలి ఇస్తాడు. అతను తన కొడుకును బలి ఇవ్వాలనుకున్న వెంటనే అల్లాహ్ ఇబ్రహీం కొడుకు స్థానంలో ఒక గొర్రెను ఉంచాడు. అతని కుమారుడిని మళ్లీ అతనికి అప్పగించాడు. బలి ఇచ్చే స్థలంలో గొర్రెను చూసి ఆశ్చర్యపోయిన ఇబ్రహీం తన కొడుకు గురించి అల్లాను ఆరాధిస్తాడు. అప్పుడు అల్లా, నాపై నీ అమితమైన భక్తిని చూసి నేను ఓడిపోయాను, నీ భక్తికి నేను సంతోషిస్తున్నాను అని ఇబ్రహీం కుమారుడిని అతని వద్దకు తిరిగి ఇస్తాడు. ఈ ప్రాంతంలో సైతానుకు ఆనవాళ్లుగా మూడు రాళ్లు మిగిలాయి. అబ్రహం చేసిన త్యాగాన్ని గుర్తుకు తెచ్చుకునేందుకు ఆ సైతాను రూపంలో రాళ్లను ముస్లింల రాళ్లతో కొడతారు. అంతేకాని శివుడిని వాళ్ళు కొట్టరు. హిందూ ధర్మానికి మూలంగా చెప్పుకునే ఆదిశంకరులు అద్వైత తత్వాన్ని ప్రవచించారు. అంటే రెండు అనేది లేదు, ఉన్నది ఒక్కటే అని ఆయన వెల్లడించారు. ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకునే ఒక మార్గాన్ని, పద్ధతిని చూపారు. బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ న పరాహ అంటే ఈ ప్రపంచం అనిత్యం, అశాశ్వతం, బ్రహ్మమే నిత్యం శాశ్వతం, బ్రహ్మస్వరూపమే జీవుడు అని దాని అర్థం. దేవుడు ఒక్కడే అని. అన్ని మతాలను ఏకం చేసిన గొప్ప గురువు పుట్టిన మన దేశంలో నిజాలు తెలుసుకోకుండా మరొక మతంపై విమర్శలు చేయటం సరైందంటారా? మీరే చెప్పాలి.